Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించెను. రెండవ దినవృత్తాంతంలో ఇరవై అధ్యాయం పదిహేనవ వచనం. ప్రియులారా, దేవుడు చెప్తున్నాడు, సైన్యం చూసి బయటపడొద్దు, భయప భయపడొద్దు, సమస్యను చూసి భయపడొద్దు, జడియొద్దు. ఎందుకంటే మీరు కాదు యుద్ధం చేసేది, మన పక్షముగా దేవుడు యుద్ధం చేస్తాడు. యుద్ధం ద్వారా వచ్చిన విజయాన్ని మనకి ఇస్తాడనమాట. కాబట్టి ఈరోజు మీకు ఉన్న అప్పులు బట్టి, అనారోగ్యాన్ని బట్టి, పేదరికను బట్టి, సమస్యను బట్టి, ఇబ్బందులు బట్టి, దేన్నైనా సరే బట్టి భయపడొద్దు. మనకి శక్తిమంతుడైన దేవుడు ఉన్నాడు, మనల్ని విడిపించేటువంటి దేవుడు ఉన్నాడు, గొప్ప దేవుడు ఉన్నాడు, గొప్ప కార్యం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. నమ్మినటువంటి వారు ఖచ్చితంగా అద్భుతాన్ని చూసుకుంటారు ఈరోజే. స్తోత్రం దేవా, సర్వోన్నతుడా, ఈ యొక్క వాగ్దానం ద్వారా ప్రతి వారిని బలపరిచినందుకు వందనాలు, వారి జీవితంలో గొప్ప కార్యాలు చేసినందుకు వందనాలు, సమకూర్పించినందుకు వందనాలు. నమ్మిన ప్రతి వారు కూడా నా ప్రభా నువ్వు చేసే కార్యం చూసి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.